అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇక్కడ ఈ బోర్డుకున్న ప్రాబ్లం ఏంటంటే, బోర్డుకు పాత స్విచ్ను తీసేసి కొత్త స్విచ్ను రీప్లేస్మెంట్ చేయాలి. అయితే ఈ స్విచ్ ఎందుకు ఖరాబ్ అయింది అనేది మీకు చెప్తాను. ఫస్ట్ స్విచ్ దగ్గ ఏమైందంటే, ఈ స్విచ్ దగ్గర వీళ్ళు హీటర్ అనేది వాడారండి. ఇది six amps switch, six amps socket only. కానీ చిన్న two twenty watts two twenty voltage చిన్న హీటర్ వాడారు. అయినా కానీ ఈ స్విచ్ మనకు వర్క్ చేయలేదు కాబట్టి స్విచ్ కాలిపోయింది. అందుకు ఇప్పుడు మనం మళ్ళీ పాయింటర్ లేదా యాంకర్ స్విచ్ను రీప్లేస్మెంట్ చేద్దాం. అయితే వీళ్ళు ఇంతకుముందు వాడిందేమో పాయింటర్ స్విచ్, కాకపోతే పాయింటర్ తొందరగా ఫెయిల్ అవుతుందని వాళ్ళు ఈసారి యాంకర్ తీసుకొచ్చారు. కానీ పాయింటర్ కన్ అయినా యాంకర్ అయినా రెండు బెటర్ కంపెనీలే. ఎవరికైనా అంటారు తెలిసి పాయింటరు కంటే యాంకర్ బాగుంటుంది, యాంకరే బెస్ట్ అంటాం. కానీ రెండు సేమ్ కంపెనీలే కాబట్టి రెండు సిక్స్ యాంప్స్ స్విచ్లే కాబట్టి అందులో ఏది వాడినా ఏం ప్రాబ్లం లేదు. కాబట్టి వీటిని మనం కేవలం కూలర్, ఫ్యాన్స్, లైట్లు, ఛార్జింగ్ కోసం మాత్రమే వాడాలి. ఇందులో వెల్డింగ్ మిషన్లు కానీ, ఇప్పుడు వీళ్ళు వాడినటువంటి హీటర్లు కానీ, ఇంకేముంటాయని హెవీ లోడ్స్, రైస్ కుక్కర్లు, ఫ్రిడ్జ్లు ఇలాంటివి పెడితే నువ్వు ఎంత మంచి company socket six amps socket తీసుకొచ్చినా కానీ ఫెయిల్ అవుతుంది. కాబట్టి ఏం చేయాలి, మనం సిక్స్ యాంప్స్ సాకెట్లో కానీ నార్మలీ మాత్రమే వాడాలి, హెవీ లోడ్ వాడకూడదు. హెవీ లోడ్ వాడనంటే పవర్ బాక్స్ సిక్స్టీన్ యాంప్స్ ఉంటాయి, తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. ఈ సైజులో మనకు సిక్స్టీన్ యాంప్స్ ఉండవు. చూడండి, ఇక్కడ మనం యాజ్ టీజ్గా ఎలా ఫిట్ చేసామో, కింద మెయిన్ వైర్ ఇచ్చేసి పైన స్విచ్ టాప్కు మన సాకెట్కి వెళ్ళే వైర్ ఫిట్ చేయాలి. ఇక్కడ నేను ఫిట్ చేసే వైరు కాపర్ వైర్ అండి. స్విచ్చే కాలిపోవాలి కానీ వైర్ మాత్రం మళ్ళీ ఊడిపోవద్దు, కాబట్టి హెవీ వైరు ఫిట్ చేస్తున్నా. మనం ఎన్ని చెప్పినా కానీ కస్టమర్లు చేసే విధంగా వాళ్ళకు నచ్చిన విధంగానే చిన్న చిన్న ఇట్లా వాటిలోనే ఇలా హీటర్లు, మోటార్లు పెట్టడం జరుగుతుంది. అలా పెట్టుడు వాళ్ళ కామను, మనం ఫిట్ చేసుడు కూడా మనకు కామనే. కాబట్టి మనకు హెవీ లోడ్లు, హెవీ ఎక్విప్మెంట్స్ అనేటివి ఈ చిన్న చిన్న సాకెట్లు వాడద్దని నేను చెప్తున్నా. ఎందుకంటే ఇలా వాడినప్పుడు స్విచ్ బంద్ చేసేటప్పుడు షాక్ వచ్చే ప్రమాదం అనేది చాలా వరకు ఉంటుంటాయండి. ఎందుకంటే సిక్స్ యాంప్స్ కాబట్టి తొందరగా కాలిపోతుంది. ఆ కాలిపోయి హీట్ అయిన దాంట్లో మనం చేయి ఇట్లా పెట్టుతోనే కొన్ని కొన్నిసార్లు షాక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని పెట్టద్దని చిన్న రిక్వెస్ట్గా చెప్తున్నాను. అంతే మించి పెట్టుకుంటే మీరు వాడినా వాడకున్నా మనకి ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే షాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది కాబట్టి సిక్స్ యాంప్స్ సాకెట్లో హీటర్లు మాత్రం పెట్టకండి దయచేసి. మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది.
చూశారు కదా మనం ఎలా ఫిట్ చేస్తామో సేమ్ కూడా యాజ్ it is మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి. ఈ వీడియో మీరు షేర్ చేస్తే ఇతరులకు కూడా ఉపయోగపడి వాళ్ళు కూడా ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లం ఉంటే చేసుకుంటారు. అన్నిటికీ ఎలక్ట్రీషియన్ రావాలంటే రాలేడు కదండి, కాబట్టి అందరికీ అందుబాటులో ఎలక్ట్రీషియన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉన్నా కానీ రావాలంటే అతనికి వీలు అవుతుందో కాదో. కాబట్టి ఇలా ఈ వీడియో ద్వారా మీకు ఉప ఈ వీడియో ఉపయోగపడి ఈ వీడియో ద్వారా మీరు మీ ఇంట్లో స్విచ్ చేంజ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నా. సేమ్ యాజ్ it ఈస్గా మనం ఇలానే ఫిట్ చేయాలి. అయితే ఇది సిక్స్ మ్యాట్లరే కాబట్టి మధ్యలో నేను ఏం చేసిన అంటే ఇంకొక స్విచ్ కావాలన్న వల్ల కొంచెం కటింగ్ పెట్టి ఇంకొక స్విచ్ మధ్యలో అడ్జస్ట్ చేసిన. రెండు సాకెట్లకు రెండు స్విచ్లు, మధ్యలో ఉన్నటువంటిది ఒకటి ట్యూబ్లైట్కు పెట్టడం జరిగింది. చూసారు కదా మనం స్విచ్ ఇలా అనేది చేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ మోస్ట్ వాంటెడ్గా మెయిన్ అనేది ఆఫ్ చేయాలండి. మెయిన్ ఆఫ్ చేసుకుంటే మనం అన్నీ ఈజీగా రిపేర్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో పైన కానీ ఇంకే ఇతర విద్యుత్ సమస్యలు ఏదైనా మన ఇంట్లో ఉన్నటువంటి కరెంటు బోర్డు కానీ మోటార్లు కానీ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో నన్ను అడగండి, నేను ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. ఇక్కడ ఒకసారి ఇప్పుడు మనం ఫిట్ చేసిన స్విచ్ అనేది వర్క్ అవుతుందో లేదో ఒకసారి టెస్ట్ చేసి టెస్టింగ్ బోర్డు ద్వారా టెస్ట్ చేసి చూద్దాం. నేను స్విచ్ ఆన్ చేసిన ఇట ఇక్కడ వాడుతున్నది ఏంటంటే బోర్డు రెండు వైర్లు టచ్ చేస్తున్నది కదా, ఇది సిరీస్ బోర్డు అండి. మోటార్లు కానీ ఏదైనా కరెంటు ఎక్విప్మెంట్స్ ఏమైనా ఫెయిల్ అయితే చెక్ చేయడం కోసం నేను ఇది తయారు చేసుకున్నా. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది కూడా మీకు త్వరలో ఒక మంచి వీడియో చేసి చూపెడతాను. చూడండి, స్విచ్ ఫెయిల్ అయింది కదా, ఇట్లా మనం వేస్తే మళ్ళీ కిందికి స్ప్రింగ్ యాక్షన్ లెక్క కిందికే పడిపోతుంది. చూడండి ఎంత వెనక బ్యాక్ సైడ్ ఎంత బర్న్ అయ్యి కాలిపోయిందో. ఇలాంటి స్విచ్లు చాలా ప్రమాదం. మీ ఇంట్లో ఉంటే కూడా తక్షణమే చేంజ్ చేసుకోండి. ఈ వీడియో చూసి మీరు చేంజ్ చేసుకోవాలని నేను ఆశిస్తున్నా. చూసారు కదా ఎలా కాలిపోయి ఇట్లా అయిందో. ఇలాంటి స్విచ్లు ఎవరు అట్నే ఉంచకుండా తొందరగా రిపేర్ చేసుకొని కొత్త స్విచ్ను రీప్లేస్మెంట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్గా ఉండండి. జై హింద్.